నోటికి ఎంత వస్తే అంత ఇష్టం వచ్చినట్ల నోరుంది కదా అని నోరు బాడేసుకునే మాటలు మాట్లాడుతూ ఉంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడేం ఎవ్వరు కూడా చేతులు కట్టేసుకొని కూర్చోలేదు కేటీఆర్. ఎందుకంటున్నా ఈ మాట అంటే, నిన్ను నిజంగానే నిన్ను నీ కుటుంబాన్ని అరెస్ట్ చేయాలి, కక్ష సాధింపు చర్యలు చెయ్యాలి అనుకుంటే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము అధికారంలోకి వచ్చి 18 నెలలు అవుతోంది. ఆ 18 నెలల నుంచి నీకు అరెస్ట్ చేయకుండా నిన్ను నీ కుటుంబాన్ని వదలకపోతుండే నిజంగానే కక్ష సాధింపు చర్యలు చేస్తే. ప్రభుత్వం ఏర్పడినటువంటి రెండో రోజే మీరందరూ కూడా ఊచలు లెక్క పెడుతుండే, జైలు గోడ గదుల మధ్యలో ఉంటుండే. కానీ అయినా కూడా లైన్ దాటకుండా చట్ట పరిధిలో ఏ పని చేసినా న్యాయబద్ధంగా చట్ట పరిధిలో మీరు చేసినటువంటి అవినీతిని న్యాయబద్ధంగా ప్రజల ముందు ఉంచి విచారణలు జరిపి మీరు చేసినటువంటి అవినీతిని ప్రజల ముందు పెట్టి మిమ్మల్ని జైలుకు పంపించాలి అని.